రైట్. సరే, ఈ పారామీటర్స్ పక్కన పెడితే ఒక మాట కాన్స్టిట్యున్సీస్ పేపర్లో ఉత్తరాంధ్ర ముప్పై నాలుగు సెగ్మెంట్లో tdp బాగా పర్ఫామ్ చేసిన సెగ్మెంట్ల సంఖ్య ఎంత ఉండొచ్చు?
ఇరవై
ఇరవై ముప్పై అంటే ఇంకా పద్నాలుగిట్లో వైసీపీ
పద్నాలుగిట్లో కాదు, పదిట్లో వైసీపీ ఉంది. ఒక నాలుగు కాన్స్టిట్యున్సీస్లో కీన్ కంటెస్ట్ ఉంది.
కీన్ కంటెస్ట్ ఉంది. రైట్.
నాలుగు, అది కూడా కీన్ కంటెస్ట్ కూడా వైసీపీకే వస్తాయి.
ఓకే.
ఒక నెల్లిమర్లో ఒకటి tdp కి వస్తుంది, janasena సరే లోకం మాది నెల్లిమర్లో ఒకటి ఇటు వస్తుంది.
tdp గారు janasena మాధవి గారు నుంచున్నారు. రైట్.
ముప్పై నాలుగు ఇరవై ఒకటి ఇరవై రెండు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది.
tdp ఎందుకంటే స్వాభావికంగా కూడా ఉత్తరాంధ్ర tdp బెల్ట్ అది.
ఎక్స్ ఎగ్జాక్ట్లీ
అచ్చెన్నాయుడు గారి పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. పది నుంచి పదిహేను వేల మెజార్టీ వస్తుంది, ఎక్కువ రాదు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ నుంచి కిల్లి కృపారాణి గారు కంటెస్ట్ చేశారు. అదే అక్కడ ఓటు అనేది కొంత ట్రాన్స్ఫర్ అవుతుంది, మెజార్టీ తగ్గుతుంది.
ఈయన కొప్పుల వెలమ, ఆవిడ కాళింగ సామాజిక వర్గం.
అవును అవును, కళింగ సమాజం.
నెక్స్ట్ ఇక్కడికి వచ్చేప్పటికి ఒక మంత్రి ఒక మాజీ మంత్రి అన్నదమ్ములు ధర్మాన ప్రసాదరావు గారు, ధర్మాన కృష్ణదాస్
పలాస్ అవును, ప్రసాదరావు గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుంచి.
ఎందుకంటే tdp క్యాండిడేట్ ఫెయిల్యూర్ అక్కడ, అంటే కరెక్ట్ క్యాండిడేట్ని అకామిడేట్ చేయలేదు. రామ్మోహన్ నాయుడు ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ రామ్మోహన్ నాయుడు మీద కొంత వ్యతిరేకత ఉండడం వల్ల కొంచెం సెట్ కాలేదు. పలాస అయితే కొంచెం చీదెల పలాస కొంచెం టఫ్ ఉంది సిచ్యువేషన్.
టఫే ఉంటుంది.
ఆ పలాస గారు టఫ్ ఉంది.
ఓకే. కృష్ణదాస్కి టఫే. విజయనగరం జిల్లాకు వస్తే పది సెగ్మెంట్స్ ఉన్నాయి, తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది
తొమ్మిదిలో ఎక్కువ మెజారిటీ సెవెన్ వైసీపీకి,
సిక్స్ సిక్స్
సిక్స్. ఓకే.
విజయనగరం కూడా వస్తుంది ఇప్పుడు.
బొత్స సత్యనారాయణ గారు, సత్యబాబు గారిని అక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నారు అక్కడ బొత్స సత్యనారాయణ గారు. ఎందుకంటే కళా వెంకట్రావు గారు ఫైట్ ఇచ్చారు, బట్ బొత్స గారికి ఎడ్జ్ ఉంది.
వాస్తవంగా కళా వెంకట్రావు గారి అబ్బాయి అక్కడ నుంచుని ఉండాల్సింది, లాస్ట్ మినిట్లో ఆయనే నుంచునాల్సి వచ్చింది
అవును, కళా వెంకట్రావుని పెట్టడం వల్ల కొంచెం టైట్ అయింది. టైట్ అయినప్పటికీ సత్యనారాయణ గారికి ఈజీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి, నో డౌట్.
బొత్స సత్యనారాయణ గారికి. విజయనగరం ఎలా ఉందండి? ఎందుకంటే Kolagatla Veerabhadraswamy is facing tough time అని నాకు తెలుస్తుంది, వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్.
విజయనగరం స్వల్ప తేడాతోటి అంటే త్రీ టు ఫైవ్ థౌజండ్ యాక్చువల్గా మేము పోద్దని ఇచ్చాం, కానీ పోస్ట్ పోల్లో మనం విజయనగరము ప్లస్ అరకు పాడేరు చేయించాం.
ఓకే.
విశాఖపట్నంలో అరకు పాడేరు, అక్కడ విజయనగరం సాలూరు చేయించినప్పుడు సాలూరులో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ tdp కి వేశారు, కూటమికి వేశారు. బట్ మేజర్ సెగ్మెంట్ ఇటు సైడ్ ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ గెలుస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇక్కడ విజయనగరంకి వచ్చేసరికి త్రీ టు ఫైవ్ థౌసండ్ తోటి కూటమి బయటపడుతుంది, ఎక్కువ లేదు.
ఓకే.
ఈ మూడే విజయనగరము, ఎస్కోట, బొబ్బిలి, ఈ మూడు.
ఓకే.
మిగిలినవి కూడా వైఎస్ఆర్సీపీలో.
శృంగవరపు కోట tdp కి, ఎందుకంటే బేసిక్గానే అది tdp సెగ్మెంట్ అండి మొదటి నుంచి కూడా.
లలిత కుమారి లలిత కుమారి అవును, యాక్చువల్ అక్కడ ఓడిపోయే ప్రమాదం కూడా ఉండే.
కోళ్ళ అప్పలనాయుడు గారి చాలాసార్లు గెలిచారు అక్కడి నుంచి, ఇప్పుడు వాళ్ళు.
ప్రసాద్ అని ఇండిపెండెంట్గా వేయాల్సి ఉండే T D P aspirant N R I, but last మినిట్లో కాంప్రమైజ్ అయిపోయి సపోర్టు కోఆర్డినేట్ చేసుకొని చేశారు.
సో అక్కడ పరిస్థితి అది. అండ్ విశాఖపట్నం జిల్లా అండి,
విశాఖపట్నం మనకు పదిహేనులో పది పదకొండు కాన్స్టిట్యున్సీస్ ఇటు వచ్చేస్తాయి. ఇది tdp కి, కూటమికి. అరకు పాడేరు ఒకటి, రెండు మాత్రం వైఎస్ఆర్. యాక్చువల్గా మాడుగులో కూడా నేను ప్రీ పోల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అనుకున్నాం, బట్ కూటమికి ఎలక్షనీరింగ్ బాగా జరిగింది, కూటమికి అనుకూలంగా ఉంది.
బూడి ముత్యాల నాయుడు గారు అమ్మాయి ఇక్కడ నుంచి కంటెస్ట్ చేశారు.
అవును అవును అవును. ఇక్కడ క్లియర్గా చూస్తే అరకు పాడేరు రెండు పోతాయి ఏజెన్సీ ఏరియాలు.
అంటే మాడుగులకు ఇంకో డ్రాబ్యాక్ మీరు గమనించారా? బండారు సత్యనారాయణమూర్తి గారు పెందుర్తి నుంచి చేసిన మాజీ మంత్రి, ఆయనకు అక్కడ ఇచ్చారు.
అవును అవును అవును.
అది ఆయన నేటివ్ కాన్స్టిట్యున్సీ కాదు. బట్ ఆయన అంత అనుకున్న స్థాయిలో పర్ఫామ్ చేయలేదని అంటున్నారు.
ఇక్కడ అనకాపల్లి అంటే అక్కడ జరిగింది ఏంటంటే, అక్కడ జరిగింది అది ఓడిపోయే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అనకాపల్లి నుంచి సీఎం రమేష్ పోటీ చేశాడు కదా, ఆ కాన్స్టిట్యున్సీని కొంచెం ఓన్ చేసుకున్నాడు.
అంటే అలాగని బూళ్ళ బూడి అప్పలనాయుడు గారికి వాళ్ళ అమ్మాయి బాగా చేసిందని కాదు.
అదొకటి, పాయకరావుపేట రెండు కొంచెం టైట్లో ఉండే అనివార్యత, అవి రెండు టైట్లో ఉండే.
అంటే అది అనివార్యత, ఆయన ఆయన గెలవాలంటే ఆ రెండు గెలవాలి.
అతను ఓన్ చేసుకొని కొంచెం లోకల్ ఇష్యూస్ ఉంటే Local issues ఉంటే కోఆర్డినేట్ చేసి సెట్ చేసేసాడు అంతే.
He has pumped the money.
అది వాళ్ళ చేతిలో పని అది. బట్ ఎలక్షనీరింగ్ బాగా జరిగింది అక్కడ.
అది ఆ సీఎం రమేష్ అంటే సమర్థవంతంగా నిర్వహించుకుని ఉంటాడు ఎలక్షన్.
అంతే అంతే.
సో అది అయిపోయింది. ఇక ఉభయ గోదావరి జిల్లాలండి ముప్పై నాలుగు ఉన్నాయి ఇక్కడ కూడా.
ముప్పై నాలుగులో మనకి ఈస్ట్ వెస్ట్లో చూస్తే ఒక గోపాలపురం, పోలవరం, ఇటు రంపచోడవరం, తర్వాత రాజోలు, టీ గన్నవరం, ఇవి ఐదు తీసేస్తే మిగిలిన ఇరవై ఆరు ఇరవై ఏడు స్థానాలు ఇటు వచ్చేస్తాయి, కూటమికి వచ్చేస్తాయి.
రాజోలు కూడా మీరు ఇస్తున్నారా?
వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది గెలుస్తుంది.
ఓకే, ఎందుకంటే అక్కడ ఫార్మర్ లేబర్ కమిషనర్ జనసేన నుంచి నుంచున్నాడు వరప్రసాదరావు గారు,
సిట్టింగ్ స్థానం యాక్చువల్గా పోతుంది పోతుంది candidate week minus.
Candidate minus.
అంటే అక్కడ లోకల్ లోకల్ ఇష్యూస్ ఉన్నాయి.
గొల్లపల్లి సూర్యారావు నుంచున్నాడు అవతల వైఎస్ఆర్సీ.
ఆ లోకల్ ఇష్యూస్ వల్ల కోఆర్డినేషన్ జరగలేదు సరిగా, సెట్ కాలే. యాక్చువల్గా గతంలో జనసేన గెలిచిన ఒక్క స్థానం అది.
ఒకటి స్థానం అదే. సో అది నెక్స్ట్ పోలవరం అన్నారు. ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లు వైఎస్ఆర్సీపీకి వస్తాయి, అదేనా మీరు చెప్పేది?
అట్లేం లేదు, జనరల్ సెగ్మెంట్స్ కూడా వస్తాయి. అనపర్తి కూడా చెప్తున్నాను కదా నేను,
అనపర్తి అక్కడ Nallamilli Ramakrishna Reddy very tough candidate కదండి,
tight fight ఇచ్చాడు, టైట్ ఫైట్ ఇచ్చాడు. రెండు మూడు వేలతో వాళ్ళు గెలిచే అవకాశం ఉంది.
ఎందుకని గుర్తు వెళ్ళలేదంటారా?
గుర్తే కాదు, ఇతను గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కొన్ని మైనస్లు ఉన్నాయి, అవి కొంచెం సెట్ అవ్వాలి.
రైట్. సో ఉభయ గోదావరి జిల్లాలో ఇరవై ఆరు వాళ్ళకే వస్తాయి, ఇరవై ఆరు.
ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఏడు.
ఇటు దక్షిణకు వస్తా అండి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. ముందర కృష్ణా గుంటూరు తీసుకుందాం.
కృష్ణా గుంట కృష్ణాలో మీకు తిరువూరు పామర్రు మినహాయిస్తే నూజివీడు కూడా వచ్చేస్తుంది. ఈ రెండు నియోజకవర్గాల్లో తిరువూరు వైఎస్ఆర్సీపీ కొట్టేస్తుంది.
నూజివీడు పార్థసారథి వెళ్ళారు తెలుగు telugudeshamకి, అటు మేకా వెంకట అప్పారావు గారు.
పార్థసారథి వెళ్ళాడు. అవును అవును. ఇక్కడ పామర్రుకు వచ్చేసి డివై దాసు కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేయడం కొంచెం ఓట్ కూటమికి కొంచెం ప్రతికూల అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఓట్లు కొంచెం ట్రాన్స్ఫర్ అయ్యి ఉండొచ్చు. అంటే తిరువూరు పామర్రు వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడే అవకాశం ఉంది.
రైట్,
అంటే నూజివీడు కూడా లాస్ట్ tdp కి వచ్చే అవకాశం ఉంది. ఇక గుంటూరుకు వచ్చేసరికి నరసరావుపేట మనం గతంలో మాట్లాడుకున్నట్టు అదొకటి, తర్వాత ప్రత్తిపాడు ఒకటి, గుంటూరు ఈస్ట్ ఒకటి, ఈ మూడు కాన్స్టిట్యున్సీలు.
మాట్లాడుకుందాం. కృష్ణదేవరాయలు గారు
పెదకూరపాడు టైట్ నడుస్తుంది. ఇంకా టైట్ అంటే ఇక tdp కొంచెం ఎడ్జ్, భాష్యం రామకృష్ణ.
నర్సరావుపేట సిటీని అడిగితే ఎమ్మెల్యే సెగ్మెంట్, అది ఎమ్మెల్యే సెగ్మెంట్ వైసీపీకి అనుకూలంగా ఉంది.
అవును, ఎమ్మెల్యే సెగ్మెంట్ అని చెప్పేది వైసీపీకి అనుకూలంగా.
రిమైనింగ్ అన్నీ కూడా అంటే Narasaraopet M L A segment, Guntur east, Prathipadu పదిహేడు పదిహేడులో పదమూడు వస్తాయి వీళ్ళకు, నాలుగు పోతాయి.
పంతొమ్మిది ఉన్నాయి కదా గుంటూరులో, పదిహేడు ఉన్నాయి. సత్తెనపల్లి కన్నా లక్ష్మణ గారు.
కన్నా లక్ష్మీనారాయణ ఒక ఐదు నుంచి పదివేలతో.
ఓకే. పొన్నూరు అండి?
పొన్నూరు tdp, పొన్నూరు, వేమూరు, బాపట్ల, చీరాల అంటే ఆ ఏరియా బాపట్ల వరకు. చీరాల రాదు మళ్ళీ, చీరాల వైఎస్ఆర్సీపీకి పోతుంది, tdp కి వస్తుంది బాపట్ల కూడా.
బాపట్ల కూడా tdp ఖాతాలో పడింది. ఓకే.
ఎందుకంటే యాక్చువల్గా రా బాపట్ల వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉండేది, లాస్ట్ మినిట్లో కొంచెం మార్పులు చేర్పులు జరిగి వచ్చేస్తుంది.
ప్రకాశం
ప్రకాశం పన్నెండులో గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాయి. చీరాల కూడా కొంచెం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. రిమైనింగ్ అన్ని కాన్స్టిట్యున్సీలో tdp, అద్దంకి, పర్చూరు, దర్శి ఇవన్నీ కూడా, కందుకూరు ఇవన్నీ కూడా tdp వస్తాయి.
నేను అనుకోవటం ప్రకాశం మొత్తం tdp కొట్టేస్తుంది అనుకుంటున్నాను కదా?
రాదు రాదు రాదు. గిద్దలూరు, మార్కాపురం అండ్ ఎర్రగొండపాలెం, ఎర్రగొండపాలెం తాడిపత్రి చంద్రశేఖర్ డైరెక్ట్ గెలుస్తున్నాడు అక్కడ. తర్వాత ఇటు సైడు చీరాల కరణం వెంకటేష్ అనుకూలంగా ఉంది, చంద్రశేఖర్.
ఎర్రగొండపాలెం చంద్రశేఖర్.
అదేవిధంగా అటు నెల్లూరుకి వచ్చేసరికి పదిలో మనం గతంలో ఏదైతే ఏడు అనుకున్నామో అవే ఏడు మళ్ళీ వస్తున్నాయి. సూళ్ళూరుపేటను ఆత్మకూరు రెండు మైనస్ అవుతున్నాయి. కావలి Tight situation.
రైట్.
చిత్తూరులో వచ్చేసి మనం పద్నాలుగు నియోజకవర్గాలు చూస్తే, రాయలసీమ పద్నాలుగులో చూస్తే ఏంటంటే చిత్తూరులో నగరి, కుప్పం అంటే ఏడు ఫిఫ్టీ ఫిఫ్టీ రాయలసీమలో.
రాయలసీమ.
చిత్తూరులో అంటే అనంతపూర్లో కూడా నైన్ సీట్స్ కూటమి. యాక్చువల్ మొన్న పది అనుకున్నాము ప్రీపోల్లో, ఒక తగ్గు ఒక సీట్ తగ్గుతుంది.
ఇప్పుడు మనం గోదావరి జిల్లాలో మాట్లాడుకున్నప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ అడగలేదు.
Twenty to twenty five thousand వస్తుందండి, ఎక్కువ రాదు, ఎక్కువ రాదు.
ఓకే.
ఇప్పుడు పిఠాపురం అంతే ఉంటుంది, చంద్రబాబు నాయుడుది కూడా ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఉంటుంది.
కుప్పం
ఈ బాలకృష్ణది థర్టీ ప్లస్ ఉంటుంది. నారా లోకేష్ది వచ్చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది, ఎక్కువ ఉండదు, తక్కువ తక్కువ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ ఉంటుంది
ఆయనదే తగ్గుతుంది అన్నట్లు. జగన్మోహన్ రెడ్డి గారిది ఏ వీళ్ళందరూ ట్వంటీ ఫైవ్ రేంజ్లో ఉన్నారు, ట్వంటీ ఫైవ్ కే.
అంతే, ఎక్కువ ఉండదు ఈసారి. ఫిఫ్టీ దాటి ఎవరికి రాదు మెజార్టీ.
సో అనంతపురం చెప్పారు, చిత్తూరు చెప్పారు, కర్నూలు అండి?
కర్నూలు పద్నాలుగులో ఆరు నియోజకవర్గాల్లో కూటమి గెలుస్తుంది. ఇది ఆరులో పత్తికొండ ఉంది, డోన్ ఉంది, కర్నూలు టౌను, ఆళ్ళగడ్డ, తర్వాత బనగానపల్లి. మిగిలిన అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి.
సో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఈ పోతున్న సీట్ అది డోన్, ద్రోణాచలం.
అవును అవును
సో కర్నూలు పరిస్థితి అది.
మినిస్టర్ మినిస్టర్ మీరు చెప్పింది.
కర్నూలు మినిస్టర్. కర్నూలు అయిపోయిన తర్వాత కడప
కడపలో పది సీట్లలో మైదుకూరు, పొద్దుటూరు tdp వస్తుంది. కమలాపురం మనగా మన జమ్మలమడుగు టైట్ ఫైట్ ఉంది.
టైట్ ఫైట్.
కడప కూడా టౌన్ టైట్ ఫైట్ ఉంది. రాయచోటి, రాజంపేట, తర్వాత పులివెందుల ఈ నియోజకవర్గంలో టీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తుంది.
మీరు రాజంపేట అన్నారు. రాజంపేట వాస్తవంగా tdp చాలా బలమైన సెగ్మెంట్ సార్.
కొంచెం అభ్యర్థి minus, candidate minus, candidate minus వల్ల కొంచెం అదైపోయింది. లాస్ట్ ఎలక్షనీరింగ్ సరిగ్గా చేసుకోలేకపోయారు వాళ్ళంతా.
బలిజలకు ఇచ్చినట్టున్నారు అది.
అవును, బలిజలకి బలిజలేనంత.
సో ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు.
జమ్మలమడుగు టైట్ సిచ్యువేషన్ ఉంది, స్వల్ప తేడా తేడా సింబల్ కొంచెం మైనస్ అయింది, గెలుస్తారు.
సో ఇంకా ఆల్ పుట్ టుగెదర్ మీకు అప్పుడు కూటమి నెంబర్ ఎంత వచ్చింది? నూట పద్నాలుగు నూట పద్నాలుగు.
One one four one one four.
YCP అండి?
సిక్స్టీ ఫిఫ్టీ ఫైవ్ వరకు వస్తారు వాళ్ళు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వరకు.
Fifty five. ఈ కూటమిలో బ్రేకప్ చూసుకుంటే telugudesham ఒక ఎ- ఎనభై తెచ్చుకుంటుందా?
ఆ, ఎనభై ఐదు వరకు వస్తుంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉండదు, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కూటమి ఉండదు.
ఎనభై. ఉమ్. ఉమ్.
వీళ్ళు అలయన్స్ తోటి గవర్నమెంట్ ఫామ్ చేయాలి.
అదే ఎనభై ఐదు వస్తుంది. వీళ్ళు పదిహేను, పద్నాలుగు నుంచి పదిహేను ఏమో janasena అండ్ బీజేపీ ఒక రెండు నాలుగు వస్తాయా అసెంబ్లీ?
పదిహేను వీళ్ళకి వస్తుంది. అవును, నాలుగు స్థానాలు వస్తున్నాయి. అవును, ఈ నూట నాలుగు పది టీ కీన్ కంటెస్ట్ ఉన్నాయి కాబట్టి అది ఎనభై ఐదు కాస్త ఒక ఎనభై ఎనిమిది తొంభై దాకా వచ్చే అవకాశం.
ఉమ్. సో ఓవరాల్గా కూటమికి బ్రైట్ form చేస్తుంది.
ఓవరాల్గా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. At worst situation ninety six seats తోటనే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, నో డౌట్.